Glory to God. The Lord is good and His mercy endureth forever. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. Glory to God. పరిశుద్ధాత్మ 9 వరములను గురించి మనం అధ్యయనం చేస్తున్నాం. హల్లెలూయా. వరములు చాలా ప్రాముఖ్యమైనవి. ఏమండి, ఏ ప్రాముఖ్యత లేని వారి గురించి, ఏ ప్రాముఖ్యత లేని వాటి గురించి దేవుడు ఎందుకు తన వాక్యంలో వ్రాయిస్తాడు? తన వాక్యంలో వ్రాయించాడు, వివరించాడంటే అవి ఎంతో ప్రాముఖ్యత కలిగినవని అర్థం. ఆత్మ సంబంధమైన వరములను అంటే పరిశుద్ధాత్మ 9 వరములను ఆసక్తితో అపేక్షించాలంట, కోరుకోవాలంట. నేను ఆత్మ వరముల చేత నేను వాడబడాలి, నేను ఆత్మ వరం చేత నేను వాడబడాలి అని కోరుకోవాలంట, సిద్ధపడాలంట, ప్రార్థించాలంట. తిమోతికి వ్రాస్తూ పౌలు గారు ఏమంటారు తెలుసా? నేను నీకు హస్త నిక్షేపణ చేయగా, నేను నీకు హస్త నిక్షేపణ చేయగా నీలోకి ఇంపార్ట్ అయినటువంటి వరమును ప్రజ్వలింపచేయి, మండించు, వెలిగించు, రేపు. ఆ గిఫ్ట్ను అలక్ష్యం చేయవద్దు. ఆ గిఫ్ట్ నీ లోపల ఉంది, నీ ఆత్మలో ఆ గిఫ్ట్ ఉంది, దానిని రేపు. Stir up the gift. Yes, stir up the gift, stir up the gift. That is your responsibility. ఎవరు స్టిరప్ చేస్తారో, ఎవరు రేపుతారో వారు వాడబడతారు. ఎందుకు కొంతమంది మనకు మన ఆంధ్రాలో కానీ, మన తెలంగాణలో కానీ, భారతదేశంలో కానీ కొంతమంది ఎందుకు కనపడతారంటే వాళ్ళు ఇవి చేశారు, ఇవి చేశారు, మీరు ఇలా చేయండి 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 అని చెప్పరు మాత్రం. చాలామంది వాళ్ళు చెప్పరు. చెబితే ఏంటి, మీరెక్కడ వాళ్ళ పేరుకు ఏమండి మీరు ప్రమాదంగా మారుతారో అని, వాళ్ళని మించి ఎక్కడ మీరు వెళ్ళిపోతారో అని చాలామంది సీక్రెట్లు చెప్పరు. కానీ పౌలు గారు ఏమంటారు తెలుసా? దేవుని యొక్క ప్రణాళికను నేను ఏమీ దాచుకోకుండా అన్నీ చెప్పేశానని పౌలు గారు అన్నారు. I'm also like Paul. I'm also like Paul. All of my hearers, I want all of my hearers to become far greater than me. నా ప్రసంగం వినేవాళ్ళు, నా బోధ వినేవారు నాకంటే చాలా గొప్పవాళ్ళు కావాలని నేను కోరుకునే వ్యక్తి నేను. నా ప్రసంగాలు వినేవాళ్ళు, నా బోధన అనుసరించేవారు నాకంటే గొప్పవారు కావాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది చెప్పరు, ఈ సీక్రెట్ చెప్పరు, వాళ్ళు మాత్రమే చేస్తారు, వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. ఎందుకంటే ఒకసారి మీరు నేర్చుకున్నారనుకోండి, ఇంక మీరు వారి మీద ఆధారపడరు. మీరు నేర్చుకున్నారనుకోండి, మీరు వారి మీద ఆధారపడరు. మీరు వారి మీద ఆధారపడుకుంటే ఇంకా అయిపోతారు కదా, ఇండిపెండెంట్ అయిపోతారు కదా, ఇంకా వాళ్ళకు థ్రెట్ అనమాట. అభద్రతా భావంతో చాలామంది రహస్యాలు చెప్పరు. కానీ RDJMI అలాంటిది కాదు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఇండియన్ మైండ్ సెట్ లేదండి, భారతదేశ మనస్తత్వం లేదు. దేశం మంచిదే, మనస్తత్వం చాలా ఘోరం, చాలా ఘోరం మనస్తత్వం.
శతరమలమ రేఖలమ హతోర కరబ శందరబ. Glory to God, glory to God, glory to God. So ఆత్మ సంబంధమైన వరములు ఆసక్తితో అపేక్షించమన్నారు. ప్రతి వారికి పంచిపెట్టాడంట ఏసయ్య, ప్రతి వారికి ఇచ్చాడు. ప్రతి వారికి ఏసయ్య ఆత్మవరములను ఇచ్చాడు. చెప్పండి, నాకు ఆత్మవరం ఉంది, నాకు ఆత్మవరం ఉంది. I have the gifts of the Holy Spirit. I have the gifts of the Holy Spirit. ఇక ఎప్పుడు కూడా నాకు లేదని చెప్పకూడదు. నాకు ఆత్మవరములు ఉన్నాయి. డిక్లేర్ చేయండి, నాకు ఆత్మవరములు ఉన్నాయి, నాకు ఆత్మవరములు ఉన్నాయి, నాకు ఆత్మవరములు ఉన్నాయి, నాకు ఆత్మవరములు ఉన్నాయి, నాకు ఆత్మవరములు ఉన్నాయి. Let us confess, let us confess. నాకు ఆత్మవరములు ఉన్నాయి, నాకు ఆత్మవరములు ఉన్నాయి. ఎలా స్టిరప్ చేయడం అంటే ఇదే అనమాట. స్టిరప్ చేయడం. నాకు ఆత్మవరములు ఉన్నాయి. I have the gifts of the Holy Spirit. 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 Lakhu రమ్మ హత్తికి మూల రఖమ్మ సుందరికి మలాందో రఖ ఇయాల మహసదరబ్. I have the gifts of the Holy Spirit. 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 I see, I hear, I discern. Hallelujah. మనం మూడు చూసాం కదా. నేను చూస్తాను, నేను చూడగలను, నేను వినగలను, నేను గ్రహించగలను. హల్లెలూయా, హల్లెలూయా. నేను పరిష్కారాలను తెలుసుకొనగలను, నేను సమాచారమును నేను తెలుసుకొనగలను, పసిగట్టగలను. హల్లెలూయా. నేను ఆత్మీయ మండలంలోనికి చూడగలను, నేను ఆత్మీయ మండలంలోనికి నేను వినగలను, చూచిన వాటిని విన్న వాటిని గ్రహించగలను. Glory to God. I have the gifts of the Holy Spirit. I have the gifts of the Holy Spirit. Hallelujah. దేవుని ఆరాధించినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు, భాషలతో మాట్లాడినప్పుడు ఈ వరాన్ని మనం ఏం చేస్తాం తెలుసా? ప్రజ్వలింపజేస్తాం, యాక్టివేట్ చేస్తాం. యాక్టివేట్ చేయడం అంటే పడుకున్న వారిని నిద్రలేపడం అన్నమాట. ఆ వరము నిద్రావస్థలో ఉంది. వరము బుద్ధివాక్యం కావచ్చు, జ్ఞానవాక్యం కావచ్చు, ఆత్మల వివేచన వరం కావచ్చు, నిద్రావస్థలో ఉన్న యొక్క వరాలు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ నిద్రావస్థలో ఉన్నటువంటి వరాన్ని తట్టి లేపాలి. నువ్వు ఉన్నావు లోపల, లే, rise up in the name of Jesus. Rise up in the name of Jesus. Stir up the gift. ప్రజ్వలింపచేయి, జ్వలింపచేయి. చల్లారిపోయిందేమో మళ్ళీ అంటించు, మండించు. That is in your hands. దేవుడు ఇచ్చేశాడు. నీ బాధ్యతను నీవు నెరవేరిస్తే ఆ వరములో you will become very skillful in that gift. Hallelujah. తలాంతును ఎప్పుడు కూడా పాతి పెట్టద్దు, తలాంతును ఎప్పుడు పాతి పెట్టద్దు, తలాంతును వాడు. తలాంతు ఉంది, గుర్తించు. ఈరోజు గుర్తించావు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ తలాంతును వాడుము. హల్లెలూయా. సో ఆత్మ వరం గురించి మనం చూసాం. మూడు భాగాలుగా మనం విభజించాం. మనం అర్థం చేసుకున్న దాని కొరకు చాలాసార్లు ఆత్మవరములు కలిసి పనిచేస్తాయి. సో మొదటిది ప్రత్యక్షత వరములు, రెండవది Glory to God. Vocal gifts అంటాం, గిఫ్ట్స్ ఆఫ్ అటరెన్సెస్, మాట్లాడే వరములు, మాట్లాడే వరములు. సంబడి can type చేయండి. మాట్లాడే వరములు, మాట్లాడే వరములు. మాట్లాడే వరంలో మూడు ఉన్నాయి. మాట్లాడే వరములలో మూడు ఉన్నాయి. Revelation gifts and vocal gifts. Yes, మాట్లాడే వరములు, vocal gifts. This is purely about speaking. Speaking. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ఆత్మల వివేచన వరము. This is about the heart. చూడడము, వినడము, గ్రహించడము, information, solutions. Glory to God, hallelujah. Glory to God, hallelujah. So ఇది మాట్లాడేవారు. మాట్లాడే వరాలు మూడు. మాట్లాడే వరాలు మూడు. మొట్టమొదటిది నానా విధములైన భాషలు. రెండవది భాషలకు అర్థం చెప్పే వరం. మూడవది ప్రవచన వరం. ఓకే, నానా విధములైన భాషలు మాట్లాడే వరము, భాషలకు అర్థం చెప్పే వరము, మూడవది ప్రవచన వరము. సో ఈరోజు క్లుప్తముగా, సింపుల్గా నానా విధమైన భాషలు మాట్లాడే వరం గురించి నేను చెప్తాను. నానా విధములైన భాషలు మాట్లాడే వరం. అందుకే పౌలు గారు కొరింథీయులకు వ్రాస్తూ ఏమన్నాడంటే, అందరూ భాషలతో మాట్లాడతారా? అందరూ భాషలతో మాట్లాడతారా? ఆ ఒక్క మాటను తీసుకొని ఏమండి రాంగ్ ప్లేస్లో పెట్టేసి ఏమన్నారంటే, కాబట్టి అందరూ భాషలు అందరికీ కాదనేసారు. భాషల్లో రకాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. భాషలలో రకాలున్నాయి. క్షేమాభివృద్ధి కొరకైన భాషలు వేరు, పరిశుద్ధాత్మ 9 వరాల్లో ప్రస్తావించబడిన భాషలు వేరు. హల్లెలూయా. క్షేమాభివృద్ధిని కలిగించే భాషలు అందరికీ. మీకు మాత్రమే క్షేమము, తక్కిన వారికి క్షేమం వద్దు అంటే అది ఎట్లా అవుతుంది చెప్పండి? అది మీకు మాత్రమే క్షేమము, ఆ 10 మందికి మీకు మాత్రమే క్షేమము, మిగిలిన వాళ్ళకి నేను ఇవ్వను అని దేవుడు అంటాడా చెప్పండి? క్షేమాభివృద్ధి కొరకైన భాషలు అందరికీ, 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 అందరికీ. అపోస్తల కార్యము 2వ అధ్యాయంలో అందరూ భాషలతో మాట్లాడారు. 8వ అధ్యాయంలో అందరూ భాషలతో మాట్లాడారు. 10వ అధ్యాయంలో అందరూ భాషలతో మాట్లాడారు. 19వ అధ్యాయంలో అందరూ భాషలతో మాట్లాడారు. ఎవరిని దేవుడు వదిలిపెట్టలేదు, ప్రతి ఒక్కరూ భాషలతో మాట్లాడారు. కానీ ఇప్పుడు చెప్పేది వేరు. ఇదేంటి? నానా విధములైనటువంటి భాషలు. సో ఈ గిఫ్ట్ పర్పస్ ఏంటి? ఈ యొక్క వరం యొక్క పర్పస్ ఏమిటి? నానా విధములైన భాషలు అన్యుల కొరకు, అన్యుల కొరకు, అన్బిలీవర్స్ కొరకు, అన్బిలీవర్స్ కొరకు. Somebody can type it. నానా విధములైన భాషలు అన్బిలీవర్స్ కొరకు.
హల్లెలూయా. ఏంటి ఈ వరం అంటే, నీవు నేర్చుకొనని భాషను నువ్వు మాట్లాడతావు. నీవు నేర్చుకొనని భాషను నీవు మాట్లాడతావు. ఇప్పుడు నేనున్నానండి, నాకు తెలుగు వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, హిందీ కాస్త వచ్చు, తమిళం రాదు, కన్నడం రాదు, ఇంకా ఏమీ రావు. ఓకే, ఇప్పుడు సడన్గా నేను ఇప్పుడు లైవ్లో ఇతర దేశంలో వాళ్ళు ఉన్నారనుకోండి, లైవ్లో ఫ్రాన్స్ అనుకోండి, ఫ్రాన్స్ దేశంలో ఫ్రెంచ్ మాట్లాడే వ్యక్తి సడన్గా తనకు తెలియక జస్ట్ కనెక్ట్ అయ్యాడు అనుకోండి, లైవ్కు కనెక్ట్ అయ్యాడు, ఎందుకో ఇది చూడబుద్ది అయింది అని ఆయన చూడడం మొదలుపెట్టాడు. నేను తెలుగులో మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా నేను ఫ్రెంచ్లో మాట్లాడడం మొదలుపెట్టాను అనుకోండి, సడన్గా ఫ్రెంచ్లో మాట్లాడడం మొదలుపెట్టాడు అనుకోండి, అది నాకు అర్థం కాదు, కానీ ఆ మనిషికి అర్థమవుతుంది. నాకు అర్థం కాదు, నేను నేర్చుకోలేదు ఫ్రెంచ్, ఎప్పుడు కూడా నేను నేర్చుకోలేదు, కానీ నేను మాట్లాడే భాష అవతల ఆయనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు ఆయనతో నేరుగా మాట్లాడుతుంటాడు, దేవుడు ఆయనతో నేరుగా మాట్లాడుతుంటాడు. ఆ మాటలు విన్నప్పుడు ఆయనకు హృదయం బ్రద్దలైపోతుంది, ఆయన పశ్చాత్తాపం చేత నింపబడతాడు, ఆయన మనోనేత్రాలు తెరవబడతాయి, ఆయన రక్షించబడతాడు. This is especially for the salvation of unbelievers. నానా విధములైనటువంటి భాషలు ముఖ్యముగా అన్యుల రక్షణ కొరకు, అన్యుల రక్షణ కొరకు, అన్యుల రక్షణ కొరకు. ఇప్పుడు నానా విధములైన భాషలను విమర్శించడం అంటే ఏమంటే రక్షణ కార్యానికి వ్యతిరేకంగా మాట్లాడమే, చాలా అన్యాయం అండి అది. ఎరుగక తెలియక ఇలా విమర్శిస్తారు. సో మనము నేర్చుకొనని భాషలు మనం మాట్లాడతాం. అది ఎవరిస్తారు ఆ ఎబిలిటీ, ఆ సామర్థ్యాన్ని ఎవరిస్తారు? ఆ సామర్థ్యాన్ని ఎవరిస్తారంటే పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. ఇది అందరికి ఇస్తాడా? అందరికి కాదు, ఇది కొందరికే. సందర్భాన్ని బట్టి కొందరికి, అంటే చుట్టూ ఉన్నటువంటి అవిశ్వాసాలను బట్టి. I can quote so many examples, చాలా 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 ఉదాహరణలు చెప్పచ్చు. అయితే let us stick to the word of God. దేవుని యొక్క వాక్యంతో మాత్రమే ఆగిపోదాం మనం. దేవుని యొక్క వాక్యంతో ఆగిపోదాం. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు చదువుదామా? Shall we read that portion? Diverse types of tongues. Glory to God. Hallelujah. Are you learning? నేర్చుకుంటున్నారా? నేర్చుకుంటుంటే హల్లెలూయా చెప్పండి. నేర్చుకుంటుంటే హల్లెలూయా చెప్పండి. Hallelujah, glory to God. షందర మలందర కర బాబా బాబా షందర బా కూర బాబా బాబా. భాషలు ఓన్లీ పెంతకోస్తలో కాదండి, భాషలు అందరికీ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భాషలు అందరికీ. Glory to God.
అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. అన్య భాషలు అంటే అన్యులు మాట్లాడే భాషలు, అంటే ఇతరులు మాట్లాడే ఈ లోకపరమైన భాషలు. These are the languages that are already existing in this world. పరలోక భాష కాదు, భూమి మీద భూలోక భాషనే. అయితే ఈ వాక్శక్తి ఎవరిచ్చారంట? అన్య భాషలు మాట్లాడే వాక్శక్తి ఎవరిచ్చారంట? ఆ ఆత్మ ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు వారికి ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు. చూడండి 5వ వచనం. ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురం ఉండేది. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాటలాడుట విని కలవరపడిరి. వీరంతా అన్బిలీవర్స్. మేడగది పైన 120 మంది విశ్వాసులు, తక్కిన వారందరూ కూడా అవిశ్వాసులు. వారు పండుగ కదా, అందరూ వచ్చారు. బాగా గట్టి గట్టిగా కేకలు వేసి వీరు మాట్లాడుతున్నారు. అయితే వీరు ఈ శబ్దము విని దగ్గరకు వచ్చినప్పుడు ఏమండి, ఈ 120 మంది ఏం చేస్తున్నారంటే వీరి చుట్టూ ఉన్నటువంటి మనుషుల భాషలలో మాట్లాడుతున్నారు. వీరికి అర్థం కాదు. These 120 members did not understand. ఈ 120 మంది వారు ఏం మాట్లాడుతున్నారో వారికి అర్థం కాలేదు. కానీ వారి మాటలు వింటున్నటువంటి చుట్టూన్న వారికి అర్థమవుతుంది, వారికి అర్థమవుతుంది. చూడండి, అంతటా అందరూ విభ్రాంతి నుండి ఆశ్చర్యపడి, ఇదిగో మాటలాడుచున్న వీరు గలిలీయులు కదా, <laughs> ఈయన ఇండియన్ కదా, ఈయన తెలుగోడు కదా, ఈయన తెలుగు మాట్లాడుతున్నాడు కదా, సడన్గా ఏంది ఫ్రెంచ్ మాట్లాడుతున్నాడు, సడన్గా నా భాషలో మాట్లాడుతున్నాడు ఆయన కదా. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాట్లాడటం మనం వింటున్నామే, ఇదేమి? పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతమియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియా, పంపులియా, ఐగుప్తును దేశంలో ఎందలి వారు, కురేనే దగ్గర లిబియా ప్రాంతంలో ఎందుకు కాపురం ఉన్నవారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదా మత ప్రవిష్టులు, క్రేతేయులు, అరబీలు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి.
Hallelujah, hallelujah. First manifest అయిన గిఫ్ట్ ఏంటి? 9 వారాల్లో మొట్టమొదట మేనిఫెస్ట్ అయిన గిఫ్ట్ ఏంటంటే gift of diverse kinds of tongues, నానా విధములైనటువంటి భాషలు మాట్లాడే వరము. ఈ వరము దేనికోసం అంటే చుట్టూ ఉన్నటువంటి అన్యుల కొరకు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి నాకు బాగా గుర్తుంది, దగ్గర విలేజ్లో చాలా సంవత్సరాల క్రితము ఒక పల్లెటూరు అమ్మాయి రక్షించబడింది. బాప్తిసము ఏమని అడిగితే మేము వెళ్ళి బాప్తిసం ఇచ్చాం. నీటిలో బాప్తిసం ఇచ్చిన తర్వాత చేతుల నుంచి ప్రార్థన చేస్తాం కదా, చేతుల నుంచి ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆ అమ్మాయికి చదువు రాదు, అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలుపెట్టింది. బ్యూటిఫుల్ ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలుపెట్టింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు ఆ గిఫ్ట్ ఇచ్చాడు ఆ బిడ్డకు, ఆ పాపకు ఆ గిఫ్ట్ ఇచ్చేసాడు. Gift of diverse kinds of tongues. ఇది ఎస్పెషల్లీ అన్యుల కొరకు, అన్యుల కొరకు, అన్యుల కొరకు. Supernatural ability to speak in a language which you don't understand but your hearer will understand. అందుకే చూడండి, అసలు ఈ వాక్యాన్ని ఎంత పొరపాటుగా అర్థం చేసుకున్నారంటే చూపిస్తాను చూడండి. అపోస్తల కొరింథీయులకు వ్రాయబడిన మొదటి పత్రిక 14వ అధ్యాయము, 14వ అధ్యాయము 21వ వచనం, 21వ వచనం, 21, 22, 21, 22. 1 Corinthians 14 chapter 21 and 22. అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును, అప్పటికైనాను వారు నా మాట వినకపోదురు అని ప్రభు చెప్పుచున్నాడని ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది. 22, ఇది బాగా అండర్లైన్ చేసుకుంది. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి. హల్లెలూయా. భాష, ఈ వాక్యాన్ని ఎలా తీసుకున్నారంటే ఆ భాషలు ఇది అవిశ్వాసులు మాట్లాడతారని తీసుకున్నారు. అవిశ్వాసుల యొక్క కాదండి, అవిశ్వాసుల కొరకు భాషలు. ఇక్కడ చెప్పబడిన భాషలు ఏమిటంటే నానా విధములైనటువంటి భాషలను దేవుడు ఎవరి కొరకు నియమించాడంటే అన్యుల కొరకు నియమించాడు. అన్యుల కొరకు నియమించాడు. నానా విధములైనటువంటి భాషలు అన్నటువంటి వరాన్ని దేవుడు అవిశ్వాసుల కొరకు నియమించాడు. మనకు తెలియదు, దేవుడు మన ద్వారా వారితో వారి భాషలో మాట్లాడుతుంటాడు. హల్లెలూయా. దేవుడు మన ద్వారా ఏమండి మనకు అర్థం కానీ మన మాటలు వినే వారికి అర్థమయ్యే భాషలో దేవుడు వారితో మాట్లాడుకుంటాడు.
హల్లెలూయా. సో నానా విధములైనటువంటి భాషల వరం అన్నటువంటిది ఇది కేవలము కేవలము అవిశ్వాసుల కొరకు. Most of the times 99% this is for unbelievers. Glory to God. Hallelujah. So బుద్ధివాక్యం దేని కొరకండి? బుద్ధివాక్యం దేని కొరకు? పరిష్కారం కొరకు. జ్ఞానవాక్యం దేని కొరకు? సమాచారం కొరకు. హల్లెలూయా. దానిలో నడుచుకుంటూ ప్రభు పోతున్నాడు. అలా చూశాడు, చూసి ఏం చెప్పాడు తెలుసా? జక్కయ్య రా అన్నాడు. ఆ పేరు ఎలా తెలుసా ఆయనకి? డీటెయిల్స్, సమాచారం, మనుషుల పేర్లు, స్థలాలు, వారి యొక్క డీటెయిల్స్, వారి address. Hallelujah, glory to God. Hallelujah, glory to God. Information, జ్ఞానవాక్యం అంటే ఇన్ఫర్మేషన్. డిజర్నింగ్ ఆఫ్ స్పిరిట్స్, ఆత్మల వివేచన వరం అంటే చూడ్డం, దేవుని చూడడం, దేవదూతలను చూడడం, సాతాను చూడడం, సమస్యల మూలాలను చూడడం, చూసి గ్రహించడం, విని గ్రహించడం. దేవుని ఆత్మన, దయ్యం ఆత్మన, మోసపాత్మన, భ్రష్టాత్మన, ఫెమిలియర్ స్పిరిటా లేకపోతే హోలీ స్పిరిటా, హోలీ స్పిరిటా లేకపోతే మానిటరింగ్ స్పిరిటా, గుర్తించగలిగే వరం అది. నెక్స్ట్, మాట్లాడే వరాల్లో మొట్టమొదటి వరము నానా విధములైనటువంటి భాషలు. ఈ వరము ముఖ్యముగా అవిశ్వాసుల కొరకు దేవుడు నియమించాడు. నానా విధములైనటువంటి భాషలు అన్నటువంటి వరము చేత దేవుడు మన అందరిని కూడా సమృద్ధిగా నింపును గాక. Glory to God. Amen, amen, amen. Praise the Lord.